ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు అష్టమి తిథి, అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి అష్టమి తిథి. ఇష్టమైన రోజులలో పంచమి, అష్టమి, పౌర్ణమి, అమావాస్య ఇలాంటి తిథులలో మనం చేసే పరిహారాలు, పూజలు బాగా ఫలిస్తాయండి. కాబట్టి ఈరోజు అష్టమి, నిన్నటి నుంచి అష్టమి ఉందండి. అష్టమి తిథిని ఇంతవరకు ఎవరైతే జరుపుకోలేదో బాధపడాల్సిన అవసరమే లేదు. ఈరోజు సూర్యోదయం తర్వాత వచ్చే అష్టమి తిథి రాత్రి 12 వరకు కూడా అష్టమి తిథి గడియలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ అష్టమి తిథి ఈరోజు రాత్రి 12 వరకు కూడా జరుపుకోవచ్చు. ఇక అష్టమి తిథి రోజున చాలా ఆశలు అనేది పెట్టుకో ఉంటారు. మనకు తీరని కోరికలు తీర్చుకోవటం, మనం ఏదైనా నెగిటివిటీని పోగొట్టుకోవటానికి పరిహారాలు చేయటం, మనం అనుకున్న పనులు సక్సెస్ అవ్వటానికి మనం ఏదైనా మంత్రాలు చెప్పుకోవటం లాంటివన్నీ కూడా ఈరోజు అయితే చేసుకోవచ్చు కదా. అలా ఎదురు చూసే వాళ్ళ కోసం చాలా అంటే చాలా అద్భుతమైన రోజండి. ఈ వీడియో కనుక మీ కంట పడింది అంటే ఈరోజు మీరు అదృష్టవంతులే. మీ కర్మ ఫలితాలన్నీ తీరిపోతే కానీ ఈ వీడియో మీకు కంటపడదు. ఇది చాలా అద్భుతమైన ఒక మంచి పరిహారం అండి. కాబట్టి ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే ఈరోజు అమ్మవారి అనుగ్రహం ఉంటేనే ఈ వీడియో చూస్తున్నారు, దీంట్లో ఉన్న పరిహారం మీరు చేసుకుంటున్నారు అని లెక్క అన్నమాట. కాబట్టి ఆ పరిహారం ఏంటి, ఆ పరిహారంతో పాటు ఒక అద్భుతమైన మంత్రం కూడా మీతో షేర్ చేయబోతున్నాను. అది ఈరోజు రాత్రి 12 గంటల లోపు ఈ పరిహారం అనేది చేసి మంత్రం అనేది చెప్పుకోండి. అతి అద్భుతంగా లక్ష్మీదేవి కటాక్షం అనేది మీకు కలుగుతుంది. ఆ పరిహారం ఏంటి అంటే కుంకుమతో పరిహారం అండి. కుంకుమతో పరిహారం అనేది ఇంతకుముందు మనం చాలా కొన్ని వీడియోస్ అనేది చేస్తున్నాం, కొన్ని పరిహారాలు మనకు ఫలించున్నాయి. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి కుంకుమ, అమ్మవారు అంటే మనకు ముందుగా గుర్తొచ్చేదే కుంకుమ. కుంకుమ చాలా ఇష్టం అన్నమాట, అమ్మవారికి చాలా ప్రాముఖ్యత కలిగినది. కాబట్టి ఆ కుంకుమతో చేసే పరిహారం అది ఏ విధంగా చేయాలి అంటే, ఫస్ట్ మనకు ఒక 5 రూపాయల కాయిన్స్ అనేటివి 2 కావాలి. రెండే ఎందుకు అడుగుతున్నాను అంటే చెప్పాను కదండి, ఈరోజు ఈ వీడియో మీ కంట పడింది అంటే మీరు అదృష్టవంతులు, ఈ కర్మ ఫలితం తీరినట్టేనమాట. కాబట్టి ఏంటి అంటే మనం మామూలుగా ఒక కోరిక కోసమో, ఒక పని కోసమో, ఒకటి జరగాలి, ఒక విషయం జరగాలి అనే దానికోసమో మన పరిహారాలు చేస్తూ ఉంటాం. కానీ ఈరోజు ఒకటి కాదు, రెండు కోరికలు అనేటివి మనం తీరబోతున్నాం. మనం రెండు విషయాల కోసం ఈరోజు ఒకే పరిహారం అనేది చేసుకోవచ్చు. అది కూడా అష్టమి తిథి గడియలు రాత్రి 12 లోపు. ఇలా చేసినప్పుడు మనకు రెండు కోరికలు అనేటివి ఒకేసారి తీరే ఒక మంచి అదృష్టమైన అవకాశం అన్నమాట. ఎలా చేయాలి, ఏం చేయాలి అంటే ఫస్ట్ మన ఇంట్లో కుంకుమ కావాలండి. ఇప్పుడు మీ ఉన్నట్టుండి ఈ వీడియో చూసిన వెంటనే కూడా మీ ఇంట్లో కుంకుమ లేదు అనుకుంటే కనుక మీరు అంగటికి వెళ్ళి ఒక 10 రూపాయలు ఇచ్చి ఒక కుంకుమ ప్యాకెట్ అనేది మనం తెచ్చుకోవచ్చు. ఒక్కసారి కుంకుమ అనేది మనం తెచ్చుకోవాలి. రెడ్ కలర్ కుంకుమ అనేది తెచ్చుకోవద్దండి ఈ పరిహారానికి. దానికి మనం అమ్మవారికి బొట్లు పెట్టే కుంకుమ అయితే వాడొద్దు. మీరు మామూలుగా ఇంట్లో వాడుతున్న కుంకుమ అయితే వాడుకోవచ్చు. అలా లేదంటే ఒక ప్యాకెట్ అనేది తెచ్చుకోండి. ఇంట్లో ఏ అంగట్లోనైనా దొరుకుతుంది. అలా తెచ్చుకున్న కుంకుమని ఒక ట్రాన్స్పరెంట్ బౌల్లో అనేది వేసుకోవాలండి. అలా బౌల్లో వేసుకున్న కుంకుమని అమ్మవారి ముందు పెట్టాలి. మీరు అమ్మవారి ముందు అమ్మవారి ఫోటో ఉన్నా లేకపోయినా, విగ్రహం ఉన్నా లేకపోయినా సరే, లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ఉన్నా సరే ఆ అమ్మవారి ముందు పెట్టండి. అలా పెట్టిన కుంకుమలో మీరు ఫస్ట్ దీపం వెలిగించుకోవాలి. ఎర్ర ఒత్తులతో దీపం అనేది వెలిగించుకోవాలి. ఆ కుంకుమతో కొంచెం పన్నీరు కలిపి మీరు ఎర్ర ఒత్తులు కూడా రెడీ చేసుకోవచ్చు. లేదు మీ దగ్గర ఆల్రెడీ ఉన్నాయంటే కనుక ఎర్ర ఒత్తులతో కూడా దీపం వెలిగించి, అది అష్టలక్ష్ముల దీపమైనా పర్వాలేదు, కామాక్షి అమ్మవారి దీపమైనా పర్వాలేదు, ఏ దీపమైనా సరే మీరు అమ్మవారిని మనసులో అనుకొని అమ్మవారే వారాహి అమ్మవారి దీపమే అనుకొని మీరు వెలిగించి చూడండి. ఆ దీపపు వెలుగులోనే మనం వారాహి అమ్మను చూడొచ్చు. భక్తితో ఆర్తితో మనం పూజిస్తే గనక అమ్మవారు ఖచ్చితంగా మనకు దర్శనమిస్తారండి. ఆ కుంకుమలో కూడా మీకు అమ్మవారు దర్శనమివ్వచ్చు. కాబట్టి మీరు శ్రద్ధతో భక్తితో అమ్మవారి రూపాన్ని మనసులో నిలుపుకొని ఈ పూజ అనేది చేసినప్పుడు అమ్మవారి రూపం అనేది మీ కళ్ళకు కట్టినట్లే కనిపిస్తుందండి. కుంకుమలో కావచ్చు, దీపంలో కావచ్చు, ఎలాగైనా కూడా అమ్మవారి రూపం అనేది మీకు ఈరోజు దర్శనమివ్వచ్చు. కాబట్టి తప్పకుండా పూర్తి శ్రద్ధతో చేయండి. ఈ వీడియో మీరు చూసి ఈ పరిహారం చేయాలన్నా కూడా అమ్మవారి అనుగ్రహం ఉంటేనే మీరు చేసుకోగలరు. ఇక ఆ కుంకుమలో మీరు దీపం పెట్టి అమ్మవారికి ధూపం నైవేద్యం అన్నీ పెట్టిన తర్వాత మీరు తీసుకున్న 5 రూపాయల కాయిన్స్లో ఒక కాయిన్ అనేది మీరు అరచేతిలో పెట్టుకొని మీ గుండెలకు హత్తుకొని మీ మనసులో ఉన్న ఒక కోరికను అనుకోండి. అమ్మవారికి మీకు పూర్తి మనవితో విన్నవించుకోండి. ఆ కోరిక మాకు తీరాలి, ఇది నాకు సక్సెస్ అవ్వాలి తల్లి అని చెప్పి అనుకొని ఆ 5 రూపాయల కాయిన్ని ఆ కుంకుమలో వేయండి.
ఇక రెండవ కాయిన్ 5 రూపాయల కాయిన్ మళ్ళీ తీసుకొని మళ్ళీ మీ గుండెలకు హత్తుకొని మీ ఇంకొక కోరిక అనేది అనుకోండి. రెండు కోరికలు మాత్రమే అనుకోండి. ఆ రెండో కోరిక కూడా అమ్మవారికి విన్నవించుకొని ఆ రెండో కాయిన్ కూడా ఆ కుంకుమలో వేయండి. అలా వేసేసి మీరు ఆ రాత్రి అంతా కూడా ఆ కుంకుమను అలానే ఉంచేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత దీపం అలాగే హారతి ధూపం అన్నీ కూడా అమ్మవారికి ఇచ్చేసిన తర్వాత అలానే వదిలేయండి. ఎందుకు మనం అరచేతిలో 5 రూపాయల కాయనే పెట్టుకోవాలి, ఎందుకు ఇలా ప్రతిసారి కూడా అరచేతిలో 5 రూపాయల కాయని పెట్టుకొని మీరు రూపాయి కాయన్ కానీ 5 రూపాయల కాయని పెట్టుకొని చేయమంటున్నారు అంటే, మన చేతిలో కొన్ని చక్రాస్ ఉంటాయి కదా, ఆ చక్రాస్ అనేటివి కొన్ని ఆగిపోయి ఉంటాయి. మనకు ఐశ్వర్యాన్ని రానిచ్చేటివి కావచ్చు, మనకు ఏదైనా సరే సంతోషాన్ని కలిగించేటివి, మనకు డబ్బుని కలిగించేటివి, మనకు సుఖాన్ని కలిగించేటివి, ఇలాంటి చక్రాస్ అన్నీ కూడా నిలిచిపోయి ఉన్నప్పుడు సంతానం కోసం కానీ, చదువు కోసం కానీ, వ్యాపారం కోసం కానీ ఇవన్నీ కూడా మనకు జరగడం అనేది అభివృద్ధి లేక ఆగిపోయి ఉంటాయి కదా. అలాంటి చక్రాస్ అన్నీ కూడా 5 రూపాయల కాయిన్ అంటే అమ్మవారి ప్రతిరూపంగా మనం పట్టుకొని చేస్తూ ఉన్నాం. అమ్మవారు ఆ చక్రాస్ అన్నీ కదిలించి మన అదృష్టాన్ని ముందుకు నడిపించడానికే ఈ విధంగా మనం ఒక 5 రూపాయల కాయిన్ అనేది మన అరచేతిలో పట్టుకొని ఇలా చేస్తూ ఉన్నాం. కాబట్టి అవన్నీ నడిచిన రోజు మనకు ఏ దిగులు ఉండదు కదండి, ఏ కష్టం కూడా రాదు. అన్నీ సక్రమంగా జరిగాయి, మన వ్యాపారం అభివృద్ధి చెందింది, మన పిల్లల చదువులు ముందుకు సాగాయి, మన సౌభాగ్యం బాగుంది, మనకు ఐశ్వర్యం కూడుతుంది అన్నప్పుడు ఎలాంటి దిగులు ఉండదు కదా. కాబట్టి ఇలాంటి వాటన్నింటినీ మనం అభివృద్ధి చేసుకోవడానికి ఇలా చేస్తూ ఉంటాం. కాబట్టి నైట్ అంతా అలానే ఉంచేసి నిద్ర లేచిన తర్వాత మీరు స్నానం చేసి పూజ గదిలోకి వెళ్ళిన తర్వాత 5 రూపాయల కాయిన్స్ తీసి మీరు ఏదైనా లాకర్లో కానీ మీ మనీ బాక్స్లోనో మీరు ఎక్కడైతే మనీ దాస్తారో వాటిలో వేసేసుకోండి. ఆ కుంకుమని మాత్రం మీరు వాడుకోవచ్చు. ఇంట్లో ఎవరైనా మీరు బొట్టు పెట్టుకోవడానికి కానీ, మీ ఇంటికి వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టడం కానీ ఈ విధంగా మీ కుంకుమ అనేది వాడుకోవచ్చండి. కాబట్టి తప్పకుండా కూడా ఈ అష్టమి తిథి రోజున రాత్రి 12 గంటల వరకు జరిగే అష్టమి తిథి రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని చేసి చూడండి, మీకు అద్భుత ఫలితం అనేది ఉంటుంది. ఇక ఈ పూజ జరిగేటప్పుడు మంత్రం అంటారా, మీరు వారాహి అమ్మవారి మంత్రమైనా చెప్పుకోవచ్చు, వజ్రఘోషం, అపరాజిత, నర్పవి, లేదు మనం లక్ష్మీదేవి కటాక్షం కోసం చేస్తున్నాం కాబట్టి మీరు ఓం అష్టలక్ష్మీ దేవియే నమః అనే మంత్రాన్ని కూడా మీరు ఒక 11 సార్లు కానీ 9 సార్లు కానీ చెప్పుకొని ఈ పూజని పూర్తి చేయండి ఫ్రెండ్స్. అత్యద్భుతంగా మీకు అమ్మవారి అనుగ్రహంతో పాటు మీకు మంచి ఫలితం కూడా లభిస్తుంది. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.